ముందస్తు నోటీసులు లేకుండా తన సోదరుడి స్పోర్ట్స్ వెంచర్ను అక్రమ నిర్మాణం పేరుతో హైడ్రా కూల్చేయటం బాధాకరమన్నారు మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు. ప్రజా జీవితంలో ఎలాంటి మచ్చ లేని తమపై ఇలాంటి ఆరోపణలు రావడం బాధగా ఉందన్నారు. తన సోదరుడు ఆనంద్ 7 ఎకరాల భూమి లీజుకు తీసుకుని స్పోర్ట్స్ వెంచర్ ROR ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే దీని నిర్మాణం కోసం తీసుకున్న అనుమతులను పరిగణనలోకి తీసుకోకుండా నోటీసు లేకుండా కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ROR 2015 నుంచి పనిచేస్తుందని, ఆనంద్ కష్టపడి సంపాదించిన డబ్బులతో దీన్ని ఏర్పాటు చేశారని పల్లంరాజు ఎక్స్లో పోస్ట్ చేశారు. 3 రోజుల క్రితం AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కలిసిన మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు తన కుటుంబ సభ్యుల ఆస్తులను కూల్చిన తీరుపై ఫిర్యాదు చేశారు. దీనిపై ఏం జరుగుతుందో చూడాలి.